ఈగో అనేది మన ఆత్మవిశ్వాసానికి బలమైన మూలం. ఇది మనలో నేను చేయగలను అనే భావనను మేల్కొలిపి భయాలను జయించేందుకు సహాయపడుతుంది. ఇది మన ప్రతిభను నమ్మే సామర్థ్యాన్ని అందిస్తుంది. ఈగో ఉన్నప్పుడు మనకు స్వీయ గౌరవం కలుగుతుంది. అది జీవితంలో ప్రతి సవాలును ఎదుర్కొనే ధైర్యాన్ని, అంకితభావాన్ని పెంచుతుంది. ఉదాహరణకు, ఒక చిన్న వ్యాపారిని తీసుకోండి. అతని ఎదుగుదలకు ఈగో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. నేను నా మార్కెట్లో ఉత్తమంగా నిలబడతాను అనే ఆత్మవిశ్వాసంతో అతను కష్టపడి పనిచేస్తాడు. అదే ఆత్మవిశ్వాసం అతనిలో కొత్త ఆలోచనలకు, వాటిని కార్యరూపం దాల్చడానికి బలాన్నిస్తుంది. కానీ ఈగో మితిమీరకుండా ఉంటేనే ఇది సానుకూలంగా పనిచేస్తుంది. నేను చేయగలను అనే భావన మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కానీ అదే నేను మాత్రమే చేయగలను అనే భావన అభివృద్ధికి అడ్డంకిగా మారుతుంది. కాబట్టి ఈగో ఒక హద్దులో ఉంటే అది మన విజయానికి తొలి మెట్టుగా నిలుస్తుంది. ఈగో వల్ల కలిగే ఆత్మవిశ్వాసం మన వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. ఇది శ్రమకు కొత్త అర్థం ఇస్తుంది, కష్టపడి పనిచేయాలనే సంకల్పాన్ని పెంపొందిస్తుంది మరియు జీవితాన్ని మరింత ముందుకు తీసుకెళ్తుంది. ఈగో ఉన్నప్పుడు మనలో స్వతంత్ర ఆలోచన చేసే శక్తి పెరుగుతుంది. మనకు తగినది, సరైనది ఏమిటో మనమే నిర్ణయించుకోగల సామర్థ్యం ఈగో ద్వారా పొందవచ్చు. ఇది మనకు నేను నా నిర్ణయాలను స్వయంగా తీసుకోవాలి అనే స్పష్టతను ఇస్తుంది. ఎవరైనా తప్పు నిర్ణయం తీసుకున్నా అది వారికి అనుభవం అవుతుంది. అయితే ఈగో వల్ల వచ్చిన స్వతంత్ర ఆలోచన ఒక్కోసారి మనం సరిగా ఉన్నప్పుడు మన అభిప్రాయాన్ని నమ్మించి నిలబడేందుకు బలాన్నిస్తుంది. ఉదాహరణకు, ఒక ఆవిష్కర్త తన కొత్త ఆలోచనను సమాజం తొలుత తిరస్కరించినా తన ఈగో వల్లే అది సాధ్యమని విశ్వసించి ముందుకు సాగుతాడు. ఈ ప్రయాణం విజయం లేదా వైఫల్యాన్ని నిర్ణయించవచ్చు, కానీ అది వ్యక్తిత్వానికి ముద్రవేస్తుంది. అయితే ఈ స్వతంత్రత హద్దులు మీరితే అది కొన్నిసార్లు ఇతరుల అభిప్రాయాలను పట్టించుకోకుండా నిర్ణయాలు తీసుకోవడానికి దారితీస్తుంది. అందుకే ఈగోను సరైన దిశలో నడిపితే అది వ్యక్తిగత వికాసానికి పెద్ద దోహదం అవుతుంది. సరైన మోతాదులో ఉన్న ఈగో మన స్వతంత్ర ఆలోచనలను గౌరవిస్తూ కొత్త మార్గాలను అన్వేషించే ధైర్యాన్నిస్తుంది. ఇది మన జీవితానికి ప్రత్యేకతను, విలువను చేకూరుస్తుంది. ఈగో మనలో ఆత్మగౌరవాన్ని పెంచే కీలకమైన గుణంగా పనిచేస్తుంది. ఇది మన విలువలకు, వ్యక్తిత్వానికి విలువ చేకూర్చే శక్తిగా ఉంటుంది. నేను నాకంటూ ప్రత్యేకమైన గుర్తింపును కలిగించగల వ్యక్తిని అనే భావన ఈగో వల్ల సాధ్యమవుతుంది. ఉదాహరణకు, ఒక సాధారణ ఉద్యోగి తనకు కేటాయించిన పనిని పూర్తి చేసి మంచి పేరు తెచ్చుకుంటాడు. ఈ విజయానికి ఈగో కూడా ఒక మూలాధారం. తన ప్రతిభపై నమ్మకం, తాను చేసే పని విలువైనదని భావించడం, ఈ రెండు మనస్సులో ఆత్మగౌరవాన్ని పెంచుతాయి.
ఇదే ఆత్మగౌరవం మరింత మెరుగైన పనితీరు కోసం ప్రేరణగా మారుతుంది. ఇది మనల్ని సరైన అవకాశాలను ఎంచుకోవడానికి, తక్కువ అనిపించే పనుల నుండి బయటపడటానికి, తనిష్టం లేకుండా అనవసరంగా ఇతరులను ఆనందపెట్టే పనుల్ని చేయకుండా ఉండటానికి ప్రోత్సహిస్తుంది. అయితే ఈగో మితిమీరినప్పుడు ఇది అహంకారంగా మారి ఇతరులను విస్మరించే పరిస్థితిని తెస్తుంది. కాని హద్దుల్లో ఉన్న ఈగో ఆత్మగౌరవానికి కావలసిన ఊతమిస్తుంది. ఆత్మగౌరవం కలిగి ఉంటే మనిషి ఎదుటివారితో గౌరవంగా వ్యవహరిస్తాడు. అనవసరమైన లోబోకటానికి, అహంకారానికి దూరంగా ఉంటాడు. ఇది వ్యక్తిగతంగా, వృత్తిపరంగా విజయాలను సాధించడానికి కీలకమైన మార్గం. ఈగో ఆత్మగౌరవానికి మూలం, అదే విజయానికి బాట. ఈగో ఒక వ్యక్తిలో పోటీ స్ఫూర్తిని పెంచే ప్రధాన శక్తిగా ఉంటుంది. నేను తక్కువ కాదని నిరూపించగల నైపుణ్యం కలిగి ఉన్నాను అనే ఆలోచన ఈగో ద్వారా వస్తుంది. ఇది వ్యక్తికి తన సామర్థ్యాలను సరిగా ఉపయోగించుకునే ప్రేరణను ఇస్తుంది. పోటీ స్ఫూర్తి వల్ల వ్యక్తి తన క్షమతలపై నమ్మకం పెంపొందించుకుంటాడు. వివిధ పరిస్థితుల్లో మెరుగైన ఫలితాలు సాధించేందుకు ప్రేరణ పొందుతాడు. తనను తాను నిరంతరం మెరుగుపరుచుకోవాలనే తపన కలిగిస్తాడు. ఉదాహరణకు, ఒక క్రీడాకారుడు తన ఈగో వల్లే ఆటలో ఉత్తమంగా ఉండాలని సంకల్పిస్తాడు. అతనికి నేను జట్టులో అత్యుత్తమ ఆటగాడిగా నిలుస్తా అనే భావన ఉంటే అది అతని ప్రతిభను మెరుగుపరచటానికి దారితీస్తుంది. ఇది కఠినమైన శిక్షణను, విజయం సాధించాలనే దృఢ సంకల్పాన్ని ప్రేరేపిస్తుంది. ఈ పోటీ స్ఫూర్తి సరైన దిశలో ఉంటే అది ఎదుగుదలకు దోహదపడుతుంది. కాని మితిమీరిన ఈగో వల్ల ఎదుటివారిని తక్కువగా చూడటం లేదా తమ విజయాలను ఒంటరిగా అనుభవించాలనే భావన ఎదగొచ్చు. కాబట్టి ఈగో సానుకూల పోటీకి ప్రేరణగా ఉండాలి, కానీ అనవసరమైన అహంకారంగా మారకూడదు. పోటీ స్ఫూర్తి వ్యక్తిగత ఆత్మవిశ్వాసానికి, సమూహంలో ప్రత్యేక స్థానానికి మార్గం. ఈగోని హద్దుల్లో ఉంచుకుంటే ఇది మన వ్యక్తిత్వాన్ని మరింత బలపరుస్తుంది, మన విజయాలకు కొత్త దారులు వేస్తుంది. ఈగో మనకు స్పష్టమైన లక్ష్యాలను ఏర్పరచడానికి ప్రేరణగా మారుతుంది. నేను ఈ విజయాన్ని సాధిస్తా అనే సంకల్పం మన లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించడంలో సహాయపడుతుంది. ఈగో వల్ల వచ్చే ఆత్మవిశ్వాసం మన ముందున్న మార్గాన్ని స్పష్టంగా చూస్తూ కష్టపడే దిశలో నడిపిస్తుంది. ఉదాహరణకు, ఒక యువ ఎంట్రప్రెన్యూర్ తన కంపెనీని ప్రపంచంలో అత్యుత్తమ స్థాయికి తీసుకెళ్లాలని సంకల్పిస్తాడు. నా ఆలోచన అందరికీ ఉపయోగపడాలి అనే భావనతో తన లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించుకుంటాడు. ఇది అతడిని కష్టపడేలా చేస్తుంది, సహజంగా ఆ సానుకూల లక్ష్యానికి చేరువ చేస్తుంది. స్పష్టమైన లక్ష్యం ఉన్నప్పుడు మన కృషి సరైన దిశలో ఉంటుంది.
అనవసరమైన ప్రలోభాలు దూరంగా ఉంటాయి. ప్రతి చిన్న విజయాన్ని పురోగతిగా చూడగలం. కానీ ఈగో మితిమీరినప్పుడు వ్యక్తి తన లక్ష్యాల కంటే తన గౌరవానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం మొదలవుతుంది. దీనివల్ల నెమ్మదిగా ప్రయాణం నిలిచిపోవచ్చు. అందుకే ఈగోను స్పష్టమైన లక్ష్యాలను ఏర్పరచటానికి ఉపయోగించి అందులోనే పరిమితం చేయడం ముఖ్యం. స్పష్టమైన లక్ష్యాలు విజయానికి మార్గదర్శకమైన పథాలు. ఈగోని ఒక సాధనంగా ఉపయోగించి మన ప్రయాణాన్ని విజయవంతంగా మార్చుకోవాలి. నేను ఇది చేయగలను అనే ఆత్మవిశ్వాసం మనకు గమ్యాన్ని చేరుకునే ధైర్యాన్నిస్తుంది. ఈగో మనకు నేను ఉత్తమంగా ఉండాలి అనే దృఢ నమ్మకాన్ని కలిగిస్తుంది. అది ప్రతిష్టను సాధించడానికి ముందుండే ప్రేరణగా మారుతుంది. ఈగో మనకు మన కష్టాన్ని, సామర్థ్యాలను పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవడానికి మార్గం చూపిస్తుంది. ప్రతిష్ట సాధన వ్యక్తిత్వాన్ని బలపరిచే ప్రధాన శక్తిగా పనిచేస్తుంది. ఉదాహరణకు, ఒక కళాకారుడు తన నైపుణ్యాలను ప్రపంచానికి చాటుకోవాలనే తపనతో శ్రమిస్తాడు. నా కళ నాకు ఒక గుర్తింపు తెస్తుంది అనే ఆలోచనతో తన ప్రతిభను మెరుగుపరచడంలో ఎలాంటి రాజీపడడు. ఇది అతనికి ప్రేక్షకుల మన్ననలు, గౌరవాన్ని తెస్తుంది. ప్రతిష్ట సాధనకు ఈగో ఎలా సహాయపడుతుంది? నిరంతరం మెరుగుదల మన పనితీరును పునరాలోచించి మరింత మెరుగ్గా ఉండటానికి ప్రేరణ ఇస్తుంది. కొత్త సవాళ్లు స్వీకరించడం సరిసమాన వ్యక్తులతో పోటీ పడేందుకు మనలో ధైర్యం పెంచుతుంది. గౌరవం సంపాదించడం విజయం సాధించి మనకు మరియు మన పరిసరాల వారికి గౌరవాన్ని తెస్తుంది. అయితే ఈగో మితిమీరితే వ్యక్తి ప్రతిష్ట కంటే అహంకారానికి ప్రాముఖ్యత ఇవ్వడం ప్రారంభిస్తాడు. ఇది ఇతరులతో సంబంధాలను దెబ్బతీయడమే కాకుండా స్వీయ వికాసాన్ని కూడా ఆపేస్తుంది. కాబట్టి ఈగోను ప్రతిష్ట సాధనకు కావలసిన సాధనంగా మాత్రమే ఉపయోగించాలి. నేను గొప్పవాడిని కావాలనే తపన సానుకూలంగా ఉంటే అది ఎదుగుదలకు నాంది అవుతుంది. ప్రతిష్ట మన కృషి, మన ఆత్మవిశ్వాసానికి గుర్తింపు. ఈగో మనలో నేను ప్రతిబంధకాలను అధిగమించగలను అనే ధైర్యాన్ని పెంచుతుంది. ఇది మనలో సంకల్పం మరియు నిరంతర శ్రమ నిలబెడుతుంది కష్టాల నుండి బయటపడటానికి. ఈగో మన కష్టాలను ఎదుర్కొనడంలో ముఖ్యమైన ప్రేరణగా నిలుస్తుంది, ఎందుకంటే అది మనిషిలో స్వీయ నమ్మకంను పెంచుతుంది. ఉదాహరణకు, ఒక విద్యార్థి పఠనంలో తీవ్రంగా విఫలమైనప్పుడు అతని ఈగోనే అతనిని నేను ఇంకోసారి ప్రయత్నిస్తా అనే సంకల్పంతో ముందుకు తీసుకెళ్తుంది. అతను తన గత విఫలతలను సవాలుగా తీసుకుని పాఠాలు తిరిగి చదవటం, కొత్తగా అభ్యసించడం మొదలు పెడతాడు. ఈ స్ఫూర్తి తరువాత అతనిని విజయానికి అందిస్తుంది. కష్టాలను అధిగమించడంలో ఈగో ఎలా సహాయపడుతుంది?
స్వీయ నమ్మకం, మనిషి తన లోతులో ఉన్న శక్తిని తెలుసుకుంటాడు మరియు కష్టాలను అనుకూలంగా మార్చడానికి పోరాటం చేస్తాడు. పునః ప్రయత్నం, నేను సాధించగలను అనే ఆత్మవిశ్వాసంతో సాధ్యమైనంత వరకు ప్రయత్నించడం కొనసాగిస్తాడు. కఠిన శ్రమ, కష్టాలకు ఎదురుగా నిలబడేందుకు ఎటువంటి అడ్డంకులు ఉన్నా నిరంతర శ్రమ చేస్తాడు. కాని ఈగో మితిమీరితే ఇది వైఫల్యాన్ని స్వీకరించడానికి కష్టతరం చేస్తుంది. వ్యక్తి కష్టాలను ఆమోదించడానికి మానికమవచ్చు, దీనివల్ల అతని వృద్ధి కుంచించబడుతుంది. అందువల్ల ఈగో ఒక హద్దులో ఉండటం వల్ల మనిషి కష్టాలను అధిగమించడానికి కావలసిన శక్తిని పొందుతాడు. ఈగో కష్టాలను అధిగమించడానికి ఒక శక్తిగా అది మనను విజయ దిశలో నడిపిస్తుంది. ఈగో మనలో నేను ఉత్తమంగా చేయగలుగుతాను అనే భావనను పెంచుతుంది. ఇది మన కృషిని మరింత పరిపూర్ణంగా చేయడానికి ప్రేరణగా మారుతుంది. ఈగో ఉన్నప్పుడు మనం ప్రతి పనిని పూర్తిగా చేయాలని ఆశిస్తాం, దాని యొక్క ప్రాముఖ్యత మరియు ప్రామాణికతలో ఉంచేందుకు ప్రయత్నిస్తాం. ఈ సంకల్పం మన పనులను విశాలంగా చూడటానికి మరియు ప్రతి చిన్న అంశాన్ని చాలా జాగ్రత్తగా చూసేలా చేస్తుంది. ఉదాహరణకు, ఒక మ్యూజిక్ కళాకారుడు తన ప్రతిభను సంపూర్ణంగా చూపించేందుకు నేను నా సంగీతంలో ప్రతి నోట్ని పరిపూర్ణంగా వాయించగలుగుతాను అనే భావనతో ప్రాక్టీస్ చేస్తాడు. అతని ఈగో వల్ల అతను ప్రతి చిన్న విషయం మీద శ్రద్ధ వహిస్తూ తన ప్రతిభను మున్ముందు తీసుకెళ్లడంలో ముందడుగు పడతాడు. సంపూర్ణత సాధనలో ఈగో ఎలా సహాయపడుతుంది? ఉత్తమతపై దృష్టి, మనం చేస్తున్న పనిలో నాణ్యతను నిలుపుకోవడం, ప్రతిభను మెరుగుపరచడం మరియు ప్రతి చిన్నదానిని బాగా చేయడం. సూక్ష్మత, మన పనిలో ఏ తప్పు లేకుండా ప్రతి చిన్న అంశంపై దృష్టి పెట్టడం, తద్వారా మనం చేసిన పనిలో పూర్తి స్థాయి నాణ్యతని తీసుకురావడం. ప్రజ్ఞాపూర్వక దృష్టి, ఒక పని చేసే ముందు లేదా చేయటానికి ప్రయత్నించే ముందు అది సంపూర్ణంగా చేయగలిగే విధంగా మన శక్తిని ఉపయోగించడం. అయితే ఈగో అతి ఎక్కువ అయితే ఇది తప్పుల నుండి నేర్చుకోవడంలో నిరాశకి లేదా సంపూర్ణత కోసం అహంకారం పెరిగి ఇతరులతో అసహనం చూపించడానికి దారితీస్తుంది. కనుక ఈగో అనుకూలంగా ఉండాలి. అది మన దృష్టిని సంపూర్ణతకు తాళాలని తెరవాలి, కానీ ప్రామాణికతకు దారితీయాలి. సంపూర్ణత సాధన కోసం ఈగో ఒక పవిత్ర శక్తిగా మారుతుంది. మన కృషి, మన ప్రతిభకు మరింత విలువ ఇచ్చే విధంగా మన పనులను పరిపూర్ణంగా తీర్చడానికి మార్గం చూపుతుంది. ప్రతిభలో సంపూర్ణత సాధించేందుకు ఈగో ఎంతో కీలకం. ఈగో మనలో నేను విజయం సాధించగలను అనే మానసిక స్థిరత్వాన్ని పెంచుతుంది. ఇది కఠిన పరిస్థితుల్లో కూడా మనలను నిలబెట్టే శక్తిగా ఉంటుంది.
ఈగో వల్ల మనలో నిరీక్షణ, ధైర్యం మరియు ఉత్సాహం పెరుగుతుంది. ఇది ఎదురయ్యే సవాళ్లను అధిగమించడంలో సహాయపడుతుంది. మన ప్రయాణంలో మనం ఎదురయ్యే ప్రతి ఒక్క అడ్డంకిని ఒక అవకాశంగా చూడగలిగే మానసిక దృక్పథం ఈగో ద్వారా సాధ్యం అవుతుంది. ఉదాహరణకు, ఒక వ్యాపారుడు ఎన్నో విఫలతల తర్వాత కూడా నేను నా లక్ష్యాన్ని చేరుకుంటా అనే మానసిక స్థితి తీసుకుని తన ప్రయత్నాలను కొనసాగిస్తాడు. మొదట్లో ఎదురైన గడ్డలతో గట్రైనా తన ఈగో వల్ల సంకల్పం, ధైర్యం పెరిగి అతను ప్రతి పరీక్షను ఓడించి విజయం సాధించగలుగుతాడు.
మానసిక స్థిరత్వం సాధనలో ఈగో ఎలా సహాయపడుతుంది? ధైర్యం మరియు సంకల్పం. సవాళ్లు వచ్చినప్పుడు ప్రతి ఒక్క చిన్న సమస్యను కూడా నిరోధించడంలో ఈగో మానసిక స్థిరత్వాన్ని పెంచుతుంది. ప్రతిఘటనపై విశ్వాసం. సవాళ్లను ఎదుర్కొనగలిగే స్వీయ విశ్వాసం ప్రేరణగా మారుతుంది. అలాగే ఆ సవాళ్లను గడపడానికి ధైర్యం అందిస్తుంది. నిరంతర శ్రమ. అవరోధాలను దాటడానికి శ్రమ తప్పనిసరి అని మనం తెలుసుకుని, అది ఎప్పటికీ మనం ఓడిపోదామని మనసులో గట్టి సంకల్పం నెరవేర్చడం. కాని ఈగో అత్యధిక అయితే అది ఆత్మవిశ్వాసాన్ని కాదని గా మారి కష్టాలకు నిలబడటానికి ప్రతిబంధకం కావచ్చు. ఈగోను సమతుల్యంగా ఉంచితే అది మనల్లో మానసిక స్థిరత్వాన్ని పెంచి మన ఆత్మవిశ్వాసాన్ని పెరిగించడానికి సహాయపడుతుంది. విజయాన్ని సాధించడంలో మానసిక స్థిరత్వం వ్యక్తిగత వృద్ధికి మేలును చేస్తుంది. ఈగో మన మానసిక స్థితిని బలపరిచే శక్తిగా మన లక్ష్యాలను అందుకోవడానికి కీలక పాత్ర పోషిస్తుంది. నేను సాధిస్తా అన్న ధైర్యంతో ఈగో మాకు విజయాన్ని తీసుకొస్తుంది. ఈగో ఒక వ్యక్తి జీవితంలో పోషక శక్తిగా, ప్రేరణ మరియు సంకల్పం యొక్క మూలంగా నిలుస్తుంది. ప్రతిఘటనలను అధిగమించడం, సమయాన్ని సమర్థంగా ఉపయోగించడం, ప్రతిష్ఠ సాధన, కష్టాలను ఎదుర్కొనడం, లక్ష్యాలను చేరుకోవడం ఇవన్నీ ఈగో వలన సాధ్యం అవుతాయి. ఇది మనలో ఆత్మవిశ్వాసం పెంచి సమయం గమనించే శక్తిని ఇస్తుంది. అయితే ఈగో మితిమీరినప్పుడు అహంకారం మరియు స్వార్థం పెరిగిపోతాయి. ఇది వ్యక్తి సుఖమయమైన జీవనాన్ని లేదా వృత్తి జీవనాన్ని అవరోధిస్తుంది. ఈగోను సానుకూల దిశలో వాడుకుంటే అది మన సవాళ్లను స్వీకరించడానికి, మానసిక స్థిరత్వం పెంచడానికి, అతి తెలివి సాధించడానికి సహాయపడుతుంది. ముఖ్యమైన విషయం, ఈగో అనేది మన ప్రేరణ, విజయ, ఎదుగుదలకి నడిచే శక్తి అయినప్పటికీ అది మన ఆలోచనలకు, మన మార్గదర్శకతకు సమతుల్యంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం దీనిని మన ప్రయాణంలో విజయం సాధించడంలో ఒక శక్తిగా ఉపయోగించగలుగుతాము. ఈగో సరైన దిశలో వాడినప్పుడు మన శక్తిని, మన విజయాన్ని నిరూపించేందుకు మనకు ఒక అద్భుతమైన సహాయకుడు అవుతుంది.